ఫ్రెండ్స్, ఊహించుకోండి, మీరు ఒక సరస్సు ఒడ్డున కూర్చున్నారు. అక్కడ నీరంతా నిశ్శబ్దంగా ఉంది. అనుకోకుండా ఒక్కసారిగా మీ కళ్ళ ముందే ఆ సరస్సు మొత్తం మాయమైపోయింది. బాత్ టబ్ లో ప్లగ్ పీకేసినట్టు పడవలు, చెట్లు, భారీ భూభాగాలు అన్ని పెద్ద వరదలో మునిగిపోతున్నాయి. అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఇదేదో మూవీ సీన్ కాదు, నిజంగానే జరిగింది. ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంజనీర్లను, శాస్త్రవేత్తలను షాక్కి గురిచేసింది. మనిషి చేసిన ఒక చిన్న తప్పు వల్ల ప్రకృతిలో ఎంత పెద్ద ప్రమాదకరమైన భయంకరమైన దృశ్యం ఏర్పడిందో చూడవచ్చు. అమెరికాలోని లేక్ పింగ్నూర్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1980లో ఈ సరస్సు ఒక భయంకర సంఘటనకు సాక్ష్యంగా మిగిలింది. ఆ రోజు సరస్సు మధ్యలో సడన్ గా సుడిగుండాలు ఏర్పడ్డాయి. చూస్తూ ఉండగానే ఆ సరస్సు నీళ్లు మొత్తం మాయమై ఒక పెద్ద లోయగా ఏర్పడింది. నీటి ప్రవాహం ఎంత వేగంగా ఉందంటే పక్కన ఉన్న వాటన్నింటినీ తన లోపలికి లాగేసుకుంది. ఎంతలా అంటే పక్కనే ఉండే లేక్ ఓక్ బొటానికల్ గార్డెన్ కూడా ఆ సరస్సులో సమాధయ్యింది. కొన్ని గంటల్లోనే కేవలం 10 అడుగుల లోతున్న ఈ సరస్సు లోతు పెరిగి 200 అడుగుల లోతు ఏర్పడింది. మత్స్యకారులకు, స్థానికులకు ప్రశాంతంగా ఉండే ఈ ప్రదేశం కొన్ని గంటల్లోనే ఒక పెద్ద లోయగా మారింది. అసలు ఇది ఎలా జరిగింది? ఇది ప్రకృతి విధ్వంసమా లేక మానవ తప్పిదమా? అది 20 నవంబర్ 1980 ఉదయం పూట ఈ సరస్సు మధ్యలో ఒక పెద్ద డ్రిల్లింగ్ ప్లాట్ఫామ్ ని ఏర్పాటు చేశారు. ఫేమస్ టెక్సాకో ఆయిల్ కంపెనీ సరస్సు కింద దాగున్న ఆయిల్ నిల్వలను తీయడానికి ప్రయత్నిస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈ సరస్సు కింద విశాలమైన సాల్ట్ డోమ్ ఉంది. వైజ్ఞానికుల నమ్మకం ప్రకారం సాల్ట్ డోమ్ చుట్టుపక్కల ఆయిల్ నిల్వలు ఉంటాయి. రీసెర్చ్ లో తెలిసిందేంటంటే ఈ సాల్ట్ డోమ్ అడుగులో భారీ మొత్తంలో ఆయిల్ నిల్వలు ఉన్నాయని. అందుకే వాళ్ళు ఇక్కడ డ్రిల్లింగ్ చేద్దామని నిర్ణయించుకున్నారు. టీంలో అందరూ ప్రొఫెషనల్స్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ వర్కర్స్ ఉన్నారు. వారు ఇలాంటి ప్రాజెక్టులు ఇంతకు ముందు చాలానే చేశారు. ఇది ప్రమాదకరమైన పని అని వారికి తెలుసు. అయినా కూడా నమ్మకంతో పనిలోకి దిగారు. సరిగ్గా ఉదయం 6 గంటల సమయం అవుతుంది. డ్రిల్లింగ్ చేసే సమయంలో ఏదో ప్రాబ్లం వచ్చింది. 14 ఇంచుల డ్రిల్ దాదాపు 1200 అడుగుల లోతుకు వెళ్లి ఇరుక్కుపోయింది. సరస్సు పైన పనిచేస్తున్న వాళ్ళకి ఇది కొత్తేమి కాదు, ఇలా చాలాసార్లు జరుగుతూనే ఉంటుంది. కాసేపు అయ్యాక డ్రిల్ లూజ్ అయ్యి పని స్టార్ట్ అవుతుంది. కానీ ఈసారి అలా జరగలేదు. ఎంత ట్రై చేసినా డ్రిల్ కదలట్లేదు. అప్పుడే ఒక్కసారిగా డ్రిల్ కుదుపులకు గురైంది. ఆ వర్కర్స్ కి అర్థమైంది ఏంటంటే ఇదేదో తేడా కొడుతుందని. వాళ్ళు వెంటనే ఆ ప్లాట్ఫామ్ ఖాళీ చేయాలనుకున్నారు. దాంతో వాళ్ళ షిప్ లో పారిపోయారు. వారి ఈ నిర్ణయమే వాళ్ళ ప్రాణాలు కాపాడింది. కొన్ని నిమిషాల్లోనే ఆ విశాలమైన డ్రిల్లింగ్ ప్లాట్ఫామ్ ఊగుతూ నీటిలో మునిగిపోయింది. ప్లాట్ఫామ్ మొత్తం చూస్తూ ఉండగానే మాయమైంది. ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే సరస్సు లోతు 10 అడుగులే, కానీ ఇంత పెద్ద నిర్మాణాన్ని మింగేసింది. అంతేకాదు, వాళ్ళు కూర్చున్న షిప్ ని కూడా అది లోపలికి లాగేస్తుంది. దాంతో ship captain engine full speed పెంచి పడవను నది ఒడ్డుకు చేర్చాడు. డ్రిల్లింగ్ ప్లాట్ఫామ్ మునిగిపోవడం విధ్వంసానికి నాంది మాత్రమే. నిజమైన విధ్వంసం ఇంకా ముందుంది. కొద్దిసేపటికే ప్లాట్ఫామ్ మునిగిన చోట భారీ నీటి సుడిగుండం ఏర్పడింది. అది చాలా శక్తివంతమైంది కాబట్టి దాని చుట్టూ ఉన్న ప్రతి దాన్ని లోపలికి లాగేసుకోవడం ప్రారంభించింది. ఇదంతా చాలా వేగంగా జరుగుతుండడంతో స్థానికులు ఆశ్చర్యపోయారు. సరస్సు నీటిని మెక్సికో గల్ఫ్ కు తీసుకెళ్లే డెల్ కాంబో కాలువ ఇప్పుడు వ్యతిరేక దిశలో ప్రవహించడం ప్రారంభించింది. అంటే గల్ఫ్ నీరు సరస్సును నింపడం ప్రారంభించింది. నిమిషాల్లో సరస్సు నీరు కిందికి లాగడం ప్రారంభమైంది. సరస్సు మొత్తం ప్రజల కళ్ళ ముందే అదృశ్యమైపోయినట్టు అనిపించింది. కానీ అత్యంత భయంకరమైన విషయం ఏంటంటే అసలు ఈ సరస్సు కింద ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియట్లేదు. భూమి లోపల ఉప్పు పొరలో ఈ విధ్వంసం ప్రారంభమైంది. పింగ్నూర్ సరస్సుకి కొంచెం దిగువన భూమి లోతుల్లో ఒక పెద్ద ఉప్పు గోపురం ఉంది. ఇటువంటి ఉప్పు గోపురాలు అమెరికాలో చాలానే ఉన్నాయి. వాటిలోంచి ఉప్పును తీస్తారు. దీన్ని ఉప్పు మైనింగ్ అంటారు. పింగ్నూర్ సరస్సు కింద ఉన్న ఉప్పు గోపురం ఒక భారీ 4 దశల ఉప్పు గనిని కలిగి ఉంది. ఇది సుమారు 1500 అడుగుల లోతు వరకు విస్తరించి ఉంది. 1919లో స్టార్ట్ చేసిన ఉప్పు గని దాదాపు 60 సంవత్సరాల పాటు నిరంతరం వెలికి తీయబడింది. అయితే కాలక్రమేణా ఆ గని మరింత కిందికి 1000 అడుగుల వరకు విస్తరించబడింది. ఈ నిటారుగా ఉన్న వాళ్లపై భారీ సొరంగాలు నిర్మించబడ్డాయి. ఇవి 1300 అడుగులు మరియు 1500 అడుగుల లోతుకు చేరుకున్నాయి. అత్యల్ప సొరంగం దాదాపు 100 అడుగుల వెడల్పు మరియు 80 అడుగుల లోతులో ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఉప్పును పూర్తిగా తొలగించారు. మరికొన్నింటిలో పైకప్పుకు మద్దతుగా గని కోత నుండి రక్షించడానికి ఉద్దేశపూర్వకంగా ఉప్పు స్తంభాలను ఉంచారు. చమురు తవ్వకంలో ప్రమాదాలున్నట్టే మైనింగ్ కూడా డేంజరే. అయితే ఉప్పు గని ప్రమాదం భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం గని యొక్క బలం మైనింగ్ సమయంలో ఉద్దేశపూర్వకంగా వదిలివేయబడిన ఆ మందపాటి ఉప్పు స్తంభాలపై ఆధారపడి ఉంటుంది. ఆ స్తంభాలు కొంచెం బలహీనపడితే మొత్తం నిర్మాణం కుప్పకూలిపోవచ్చు. నీరు చొచ్చుకుపోవడం ప్రారంభించినప్పుడు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి తలెత్తుతుంది. ఎందుకంటే ఉప్పు నీటిలో చాలా త్వరగా కరిగిపోతుంది. నీరు సొరంగానికి చేరుకుంటే అది తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. సంవత్సరాలుగా పెరుగుతున్న ఈ పీడనం ఇప్పుడు భూమిపై దాని ప్రభావాన్ని చూపుతోంది. మార్పు నెమ్మదిగా ఉంది, కానీ కింద ఏదో పెద్దది జరగబోతుందని స్పష్టమైన సూచన. నవంబర్ 20, 1980 ఉదయం భూకంపం సంభవించిన రోజు అంతా సాధారణంగా అనిపించింది. 55 మంది కార్మికులు తమ షిఫ్ట్ కోసం గనిలోకి దిగారు. కొందరు 1300 అడుగుల లోతులో, మరికొందరు 1500 అడుగుల లోతులో ఉన్నారు. ఎప్పట్లాగే వారు ఉప్పును తీయడం ప్రారంభించారు. కానీ కొంత సమయం తర్వాత ఒక వింత శబ్దం వినిపించింది. కార్మికులలో ఒకరు ఆ శబ్దాన్ని అనుసరించి ఇంధన డ్రమ్లు ఒకదానికొకటి ఢీకొంటున్నాయని, మురికి నీరు వారి చుట్టూ మోకల వరకు వ్యాపించిందని చూశారు. నీరు ఎంత లోతుకు చేరుకుందో చూసి వారు ఆశ్చర్యపోయారు. గనిలో ఇంతకుముందు పీక్ వాటర్ లీకేజీలు సంభవించాయి, కానీ ఈసారి పరిస్థితి భిన్నంగా ఉంది. వారు వెంటనే అలారం మోగించారు. కొన్ని క్షణాల్లో గని లైట్లు 3 సార్లు వెలిగాయి. లోపల ఉన్న ప్రతి ఒక్కరిని వెంటనే బయటకు రావాలని హెచ్చరించారు. ఇక్కడ సమస్య ఏమిటంటే దిగువకు చేరుకోవడానికి ఒకే ఒక లిఫ్ట్ ఉంది. అది చాలా నెమ్మదిగా కదులుతుంది. ఇది ఒకేసారి 8 మందిని మాత్రమే తీసుకెళ్లగలదు. అయినప్పటికీ ఎవ్వరూ భయపడలేదు. అందరూ తమ వంతు కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక సమూహం పైకి వెళ్ళినప్పుడు ఇతరులు కింద వేచి ఉంటున్నారు. కొంతమంది కార్మికులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఎవ్వరూ మిగిలి ఉండకుండా చూసుకోవడానికి గని లోపల భాగాన్ని వెతికారు. సమయం మరియు నీరు రెండింటికి వ్యతిరేకంగా ఇది ప్రమాదకరమైన పరిస్థితి. కానీ వీళ్లకు అదృష్టం ఉంది. కొన్ని గంటల గందరగోళం తర్వాత 55 మంది కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. సరస్సు నీరు ఒక పెద్ద సుడిగుండంలా తిరుగుతూ కిందికి పడిపోతుంది. సరస్సు పైన ఉన్న ప్రతిదీ ఆ సుడిగుండం ద్వారా మింగేస్తుంది. అతిపెద్ద వరద ఎంత త్వరగా వచ్చిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. కొద్ది సమయంలోనే ఉప్పు కరగడం ప్రారంభమైంది. నీరు లోపలికి వెళ్లే కొద్దీ రంధ్రం అంత పెద్దదిగా మారుతుంది. దాంతో పెద్ద స్తంభాలు కూడా కరగడం ప్రారంభించాయి. సరస్సులో ఉన్న దాదాపు 13 బిలియన్ లీటర్ల నీరు ఆ గనిలోకి వచ్చేస్తుంది. దాని మధ్యలో ఒక వర్ల్పూల్ ఏర్పడింది. అది గాలిలో దాదాపు 400 అడుగులు ఎత్తు మరియు నీటిని శిథిలాలను చింపుతోంది. వాస్తవానికి గనిని నింపే నీరు వేగంగా లోపల గాలిని అణచివేస్తుంది. దాని ఒత్తిడి కారణంగా అతిపెద్ద శబ్దంతో బయటకు వస్తోంది. ఇంతలో గల్ఫ్ ఆఫ్ మెక్సికో నుండి వచ్చే సముద్రపు నీరు కాలువ గుండా ఈ భారీ వర్ల్పూల్ వైపు ప్రవహించడం ప్రారంభించింది. ఇది దాదాపు 40 గంటల పాటు కొనసాగింది. ప్రమాదం తరువాత దిగ్భ్రాంతికరమైన చిత్రాలు వెలువడ్డాయి. క్రమంగా నీటి మట్టం తగ్గింది. కాలువ నుండి వచ్చే ఉప్పు నీటితో సరస్సు నిండిపోయింది. మునిగిపోయిన కొన్ని వస్తువులను తిరిగి ఒడ్డుకు తీసుకువచ్చారు. కానీ డ్రిల్లింగ్ ప్లాట్ఫామ్, ట్రక్, బోట్ శిథిలాలలో శాశ్వతంగా ఉండిపోయాయి. ఎవ్వరూ చనిపోలేదు. కానీ సరస్సు చుట్టుపక్కల ప్రాంతం పూర్తిగా మారిపోయింది. మంచినీటి సరస్సు ఇప్పుడు ఉప్పునీటిగా మారింది. రాబోయే సంవత్సరాల్లో ఇక్కడ కొత్త జాతుల చేపలు, మొక్కలు ఉద్భవించే అవకాశం ఉంది. కానీ ఒక ప్రశ్న మిగిలి ఉంది. డ్రిల్లింగ్ బృందానికి తాము నేరుగా ఉప్పు గనిపై డ్రిల్లింగ్ చేస్తున్నామని ఎందుకు తెలియలేదు? కొంతమంది నిపుణులు డ్రిల్ చేసే సమయంలో కొంచెం పక్కకు జరిగి ఉండొచ్చని, అందుకే అది అనుకోకుండా సొరంగం పైకప్పును ఢీకొట్టి ఉంటుందని అంటున్నారు. చాలా మంది నిపుణులు అసలు కారణం ఇంజనీర్లు డ్రిల్ పాయింట్ను తప్పుగా లెక్కించి నేరుగా గనిపైన ఉంచారని అంటున్నారు. ఒరిజినల్ పేపర్స్ బయటకు రాకపోవడంతో అది ఎవరి తప్పు నిర్ణయించలేకపోయారు. కానీ కేసు కోర్టుకు చేరింది. బాధితులకు పరిహారం చెల్లించారు. గని యజమానులకు 32 మిలియన్లు లభించగా బొటానికల్ గార్డెన్ కు 12 మిలియన్లు పరిహారం ఇచ్చారు. ఉప్పుగని డిసెంబర్ 1986లో శాశ్వతంగా మూసివేయబడింది.